ఈ బన్నీ బ్రీడ్ బఫెలో వచ్చేసి తనని రైతుని తీసుకున్నారు. రైతు మాటలు తీసుకుని ఎంత తీసుకున్నారు? బఫెలో వచ్చేసి రైతుని తీసుకున్నాడు. సో రైతు మాటలు ఎంత తీసుకున్నారు అంకుల్?
80.
80,000 తీసుకున్నారు. ఎన్ని మంత్స్ సూల్లో ఉందన్నారు?
4.
4 నెలల సూల్లో ఉంది. 80,000 తీసుకున్నారు. చెక్ చేయించారా సూడ్ అనేది?
చెక్ చేయి, కన్ఫర్మ్.
కన్ఫర్మ్ అయిందా? ఎలా అనిపించింది బఫెలో వచ్చేసరికి?
మంచిగానే.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మాది అమీర్పేట సిటీ, విలేజ్ అమీర్పేట, ఎయిర్పోర్ట్ పక్కన.
మీరు అమీర్పేట నుంచి వచ్చారు. అమీర్పేట నుంచి ఇంత దూరం నుంచి వచ్చారు. ఫస్ట్ మీకు డైరీ అనేది ఉందా అక్కడ? ఇదే ఫస్ట్ టైమా?
ఉంది, ఇంకా 10 బార్లు
మీకు ఆల్రెడీ ఉంది. 10 బళ్ళు ఉన్నాయి, మళ్ళీ ఒకటి తీసుకున్నారు. బన్నీ బ్రీడ్ ఏంటని? బన్నీ బఫెలో.
బండి బస్సులు.
ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చే తీసుకున్నారు.
నచ్చింది.
చూడొచ్చు, ముర్రా బుల్ అండి. ముర్రా బుల్ అనేది అవైలబుల్ ఉంది. చూడొచ్చు, దాని క్వాలిటీ చూడొచ్చు. చూడొచ్చు, ముర్రా బఫెలో అండి. టాప్ క్వాలిటీ ఉంది. వీడు చూడొచ్చు, మార్కెట్లో అయితే జఫ్రాబాద్ బఫెలో అవైలబుల్ ఉంది. టాప్ క్వాలిటీ బ్రీడ్ అనేది ఉందండి. టాప్ క్వాలిటీ బ్రీడ్ ఉంది. ఒకసారి చెప్పండి మీ మాటల్లో మీకు తెలిసి ఎంత ప్రైస్ అనేది పెట్టచ్చు. ఇలాంటి బ్రీడ్ అనేది చాలా వచ్చిందండి. చూడొచ్చు, దాని పైప్ లైన్ కూడా చూడొచ్చండి. ఇలాంటి బఫెలోస్ అనేది చాలా హై మిల్క్ అనేది ఇస్తుంటాయి. సో కామెంట్ చేయండి ఎంత ప్రైస్ అయితే పెట్టుందో. సో రైతు అవైలబుల్ ఉన్నాక నేను అనేది ప్రైస్ అనేది తెలిసి మీకు గ్రూప్లో అప్డేట్ చేస్తాను. చూడొచ్చు, చూడొచ్చు, జఫ్రాబాద్ వాళ్ళే అండి. జఫ్రాబాద్ చూడొచ్చు, దాని హైట్ చూడొచ్చు. ఇలాంటి బఫెలో అనేది డైరీలో మెయింటైన్ చేయగలిగితే డైరీ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి. చూడొచ్చు, మిన్నీ బఫెలో. మిన్నీ అని ప్రతి వాళ్ళు సెంటిమెంట్గా ఫీల్ అవుతుంటారండి. ప్రతి డైరీలో ఒకటి ఉంచుకోవాలని చూస్తారు రైతులు అనేది. షార్ట్గా ఉన్న హెవీ మిల్క్ కట్స్ అనేది అవైలబుల్ ఉంటుందండి మిన్నీలో. మిన్నీ వచ్చేసరికి హెవీ మిల్క్ అనేది ఉంటుంది. చూడొచ్చు, ఇది జఫ్రాబాదీలో బూరీ బఫెలో అండి. జఫ్రాబాదీలో బూరీ బఫెలో ప్రైస్ అనేది తెలుసుకుందాము. జఫ్రాబాదీలో బూరీ బఫెలోస్ అండి. ఇలాంటి బఫెలోస్ ఎండకు కూడా తట్టుకుంటాయండి.
ఛానల్ మీదేనా? కైబర్ రవీంద్రారెడ్డి.
చూడొచ్చు, ప్రైజ్లు అనేది తెలుసుకోండి. ఇప్పుడే బల్లనే వస్తున్నాయి, ప్రైజ్లు అనేది అడిగి తెలుసుకుందాము. ఈరోజు వచ్చేసరికి టాప్ క్వాలిటీ బ్రీడ్ అనేది వచ్చాయండి. చాలా టాప్ క్వాలిటీలో ఉన్నాయి. చూడొచ్చు, బుల్ వచ్చేసి చాలా టాప్ క్వాలిటీలో ఉందండి. చాలా బాగుంది. చూడొచ్చు, ఇక్కడ కూడా బఫెలోస్ అవైలబుల్ ఉన్నాయండి. క్వాలిటీ చూడొచ్చండి, మంచి టాప్ క్వాలిటీ బ్రీడ్ అనేది వచ్చింది ఈరోజు. ఈరోజు వచ్చేసరికి మార్కెట్లో బ్రీడ్ అనేది చాలా బాగా వచ్చిందండి. చూడొచ్చు, రైతులు అనేది చూసి తీసుకోవాలండి. బఫెలోస్ వచ్చేసరికి చూసి తీసుకుంటే మోసం అనేది ఉండదు. చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ బ్రీడ్ వచ్చిందో.
हाँ, जरा बात करो ना, लाइन पे हूँ, लाइन पे चढ़ता हूँ।
చూడొచ్చు పడ్డండి.
नहीं देखो, तुम भाई चढ़ा के भेजो, तुम यहाँ बहुत रेट को बिक पैसा।
రేట్ అనేది అడిగి తెలుసుకుందాము. సో ఇప్పుడే అన్లోడ్ అవుతుందండి. బళ్ళు వచ్చేసి ఇప్పుడే దిగుతున్నాయి. చూడొచ్చు, టాప్ క్వాలిటీ ముర్రా బ్రీడ్ అండి, ముర్రా బఫెలో. మంచి హైట్లో కూడా ఉంది. బఫెలో వచ్చేసరికి మంచి హైట్లో ఉంది. ఇలాంటి బుల్లును కనుక మనం మెయింటైన్ చేయగలిగితే డైరీ అనేది చాలా సక్సెస్ఫుల్గా ఉంటుందండి. మంచి క్వాలిటీ కాఫ్స్ అనేది మన డైరీలోనే ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. మంచి బ్రీడ్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. మంచి బ్రీడ్స్ అనేది ఈరోజు మార్కెట్లోకి వచ్చాయి. చూసి తీసుకోవాలండి. చూసి తీసుకుంటే మోసం అనేది ఏమి జరగదు. చూసి తీసుకోవాల్సి ఉంటుంది. చూడొచ్చు జఫ్రాబాద్ బఫెలో అనేది చూడొచ్చు. చూడొచ్చండి, మంచి జఫ్రాబాద్ బఫెలో అనేది అవైలబుల్ ఉన్నాయి. ఈరోజు మంచి క్వాలిటీ బ్రీడ్ అనేది వచ్చిందండి మార్కెట్లో. మంచి క్వాలిటీ బఫెలోస్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. చూడొచ్చు జఫ్రాబాద్. ఈరోజు మంచి టాప్ క్వాలిటీ జఫ్రాబాద్ బఫెలోస్ అనేది మార్కెట్లో అవైలబుల్లో ఉన్నాయండి. తెలుసుకుందాము ఎంత ప్రైస్ ఉందో. అంకుల్ ఎంత చెప్తున్నారు ప్రైస్? 85. 85. ప్రెగ్నెంట్లు ఉందా? పాలు ఉన్నాయి. ఎన్ని లీటర్ పాలు ఇస్తుందండి డైలీ? 10 లీటర్లు పాలు ఇస్తుంది. పూటకా మొత్తంగా వచ్చేసండి? పూటకు 5 5 ఇస్తుంది. దుడ్డు అవైలబుల్ ఉందా? దుడ్డ లేదు. పూటకు 10 లీటర్, రోజుకి వచ్చేసి 10 లీటర్ అనేది అవైలబుల్ ఉంది. ఇంకా లోడ్ ఇప్పుడే వస్తున్నాయండి. చూడొచ్చు జఫ్రాబాద్ బఫెలోస్ అనేది మంచి క్వాలిటీ బ్రీడ్ అనేది ఇక్కడ అవైలబుల్లో ఉంటుంది. జఫ్రాబాద్ వచ్చేసరికి చూడొచ్చు, మంచి క్వాలిటీ బఫెలోస్ అనేది వచ్చాయి ఈరోజు వచ్చేసరికి జఫ్రాబాదీలో. చూడొచ్చు, ఇక్కడ డాక్టర్ అనేది అవైలబుల్లో ఉంటారండి. ఎర్రగడ్డలో డాక్టర్ వచ్చేసి అవైలబుల్ ఉంటారు. చెక్ చేసి తీసుకోవచ్చు. చూడొచ్చు జఫ్రాబాద్ బఫెలో. చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి బఫెలో చాలా బాగుంది, చాలా హైట్ ఉంది. సో ప్రైజ్ అని అడిగి తెలుసుకుందాము. దీని గురించి ప్రైజ్ అని అడిగి తెలుసుకుందాము. మరి ఎంత చెప్తున్నారు?
1,50,000 చెప్తున్నాం. 6 నెలల సూడి ఉంది.
1,50,000 చెప్తున్నారు. 6 నెలల సూడు ఉంది. ఎన్ని లీటర్ల పాలు చేస్తుంది?
అది టైంకు 6 లీటర్ పెట్టు.
పూటకు 6 లీటర్లు, 12 లీటర్లు ఇస్తుంది రోజుకి వచ్చేసరికి 12 లీటర్లు ఉంటుంది. లక్ష ఎంత చెప్తున్నారు?
50,000.
1,50,000 చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది కదా, బేరం అయితే ఉంటుంది, బేరం అయితే ఉంటుందండి. చెక్ చేసి తీసుకోవచ్చు. బఫెలో అనేది బాగుందండి, హైట్ అయినా బాగుంది. చూడవచ్చు. ఈరోజు వచ్చేసరికి మంచి క్వాలిటీ బఫెలోస్ అనేది అవైలబుల్లో ఉన్నాయండి. మంచి క్వాలిటీ వచ్చింది ఈరోజు. ఇక్కడ వచ్చేసి మొత్తం జఫ్రాబాద్ అండి. జఫ్రా బ్రీడ్ అనేది అవైలబుల్ ఉంది. చూడొచ్చు క్వాలిటీ ఎలా ఉందో చూడొచ్చు. చూడొచ్చు క్వాలిటీ అనేది చూడొచ్చండి, ఎలాంటి క్వాలిటీ బఫెలో వచ్చాయో. సో ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాం ఒకసారి. అయితే వచ్చేసి ప్రైస్ అయితే చెప్ప అన్నారు, కొందరు చెప్పరండి, ప్రైస్ వచ్చేసి చెప్పరు. చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ వచ్చిందో ఈరోజు చూడొచ్చు. ఈరోజైతే సండే ఎర్రగడ్డ సండే మార్కెట్లోనే అండి. మంచి మంచి క్వాలిటీ బఫెలోస్ అనేది అవైలబుల్లో ఉంటాయి. చూడొచ్చు, అన్ని టాప్ క్వాలిటీ బఫెలోస్ అనేవి అవైలబుల్లో ఉంటాయండి. వీళ్ళు వచ్చేసరికి నియర్ బై డైరీలో ఉన్న బఫెలోస్ అనేది ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. సో మీకు తెలుసు, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న పెద్ద పెద్ద డైరీ ఫామ్ నుంచి బఫెలోస్ అనేది పర్చేస్ చేసి ఎర్రగడ్డల మార్కెట్లో అనేది అమ్ముతూ ఉంటారండి. చూడొచ్చు జఫ్రాబాదీ బఫెలో ఈరోజు చాలా వచ్చాయండి మార్కెట్లో. ఈరోజు చాలా జఫ్రాబాదీ బఫెలోస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మంచి క్వాలిటీ జఫ్రాబాదీ బఫెలో అనేవి కూడా అవైలబుల్లో ఉన్నాయి. చూడొచ్చు. ప్రైజెస్ అనేది చెప్పట్లేదండి. సో ఇప్పుడే మార్కెట్ అనేది స్టార్ట్ అయింది కదా, ప్రైజెస్ అయితే చెప్పట్లేదు. సో మనం ఒకసారి మా బేరమైన తర్వాత ప్రైజెస్ అనేది అయితే గ్రూప్లోనే పోస్ట్ చేస్తానండి. చూడండి, వీడియో ఎండ్ దాకా చూడండి. ప్రైజెస్ అనేది చెప్తాను. సో ఇక్కడ కూడా ఒక జఫ్రాబాద్ బఫెలో ఉంది, చూడొచ్చు. ఈరోజు చాలా అంటే చాలా జఫ్రాబాద్ బఫెలో అనేది మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయండి. తక్కువ మొత్తంలో ఆవులు అనేది వస్తుంటాయి. ఎర్రగడ్డలో తక్కువ మొత్తంలో ఆవులు అనేది వస్తుంటాయి. చూడొచ్చు, ఇక్కడ గిర్ర ఆవు అనేది అవైలబుల్ ఉంది. ఆవులు అనేది తక్కువ అండి. ఎర్రగడ్డలో మొత్తం బఫెలోస్ అనేది అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు, ఇక్కడ వచ్చేది బుల్ అనేది ఎలా ఉందో, మంచి సైజులో ఉందండి, మంచి సైజులో ఉంది. ఒక 2 years కనుక మనం చాదుకోగలిగితే మన ఇంటికాడ మంచి బ్రీడింగ్ బుల్ అనేది మనమే పెంచుకోవచ్చు. చూడొచ్చు జఫ్రాబాద్ బఫెలో. ప్రైజ్ అయితే అడిగి తెలుసుకుందాము, వీళ్ళైతే చెప్పట్లేదు. ప్రైజ్ అయితే అడిగి తెలుసుకుందామండి. మార్కెట్ ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, సో ప్రైజ్ అయితే అడిగి తెలుసుకుందాము. చూడొచ్చు జఫ్రాబాది.
ప్లీజ్ నా వీడియో అయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వారము మార్కెట్లో ఉన్న బ్రీడ్స్ అనేది ప్రైజెస్ అనేది పోస్ట్ చేస్తుంటాను. లైక్ చేయండి. ఎవరికైతే ఇంటి దగ్గర ఉండి ప్రైజెస్ అనేది మార్కెట్ ప్రైస్ ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. చూడొచ్చు, మంచి బుల్స్ అనేది కూడా వస్తుంటాయి. సండే మార్కెట్ వచ్చి మంచి బుల్స్ అనేది వస్తుంటాయి. చూడొచ్చు ఎలా ఉందో క్వాలిటీ అనేది. మంచి బ్రూడ్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. మంచి బ్రీడ్స్ అనేది, మంచి బుల్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి మార్కెట్లో. చాలా బాగుందండి బ్రీడ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మంచి మంచి బుల్స్ వచ్చాయి ఈరోజు మార్కెట్కి. చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ బఫెలోస్ అనేది మార్కెట్లోకి వచ్చాయో. మంచి క్వాలిటీ బఫెలోస్ అనేది వచ్చాయి మార్కెట్లోకి. చూడొచ్చు, రైతులు అనేది బేరం చేస్తున్నారు. ఇక్కడ బేరం అనేది జరుగుతుంది. ప్రైజ్లు అనేది చెప్పట్లేదండి. నేను అడిగాను, ప్రైజ్లు అనేది చెప్పట్లేదు. సో మార్కెట్ అనేది ఇప్పుడే స్టార్ట్ అయింది, ప్రైజ్ అనేది వాళ్ళు చెప్పట్లేదు. సో నేను అడిగి తెలుసుకుంటాను. వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడికి వచ్చేసి బుల్ అండి, చూడొచ్చు. రైతులనే చూస్తున్నారు. ఇక్కడ బేరం అయితే జరుగుతుంది. రేట్లు అయితే చెప్పట్లేదండి. అడిగాను, రేట్లు అయితే వాళ్ళనే చెప్పట్లేదు. మార్కెట్ అనేది ఇప్పుడే స్టార్ట్ అయింది. సో రేట్ అనేది వాళ్ళు చెప్పట్లేదు. ఈరోజు మంచి బ్రీడ్ అనేది అవైలబుల్ ఉందండి. చాలా మంచి బ్రీడ్ అనేది మార్కెట్లో అవైలబుల్ ఉంది. ఎంత అంకుల్ ఎంత చెప్తున్నారు బుల్ వచ్చేసరికి? ఎంత చెప్తున్నారు ప్రైస్? కొన్నారు 1,50,000 చెప్తున్నారు. చూడొచ్చు, ఈ బుల్ వచ్చేసరికి 1,50,000 చెప్తున్నారు. బేరం అయితే ఉంటుందండి, బేరం ఆడి తీసుకోవచ్చు. చూడొచ్చు, ఇప్పుడే దిగుతున్నాయండి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి మార్కెట్లోకి. చూడొచ్చు, ఈ బుల్ రేట్ అడిగి తెలుసుకుందాం రైతు దగ్గర నుంచి. అంకుల్ చెప్పండి, ఇది ఎంత ప్రైస్ చెప్తున్నారు బుల్ వచ్చేసరికి?
95.
95,000 చెప్తున్నారు. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది బుల్ వచ్చేసరికి? 4 సంవత్సరాలు ఉంటే 95,000 చెప్తున్నారు. బేరం అయితే ఆడవచ్చు, బేరం అయితే ఉంటుంది. Thank you so much అండి చెప్పినందుకు. సో లోడ్ అనేది ఇప్పుడే దిగుతుంది, చూడొచ్చు. లోడ్ వచ్చేసి ఇప్పుడే దిగుతుందండి. చూడొచ్చు, జఫరాబాదీ బుల్ సో బేరం అయితే జరుగుతుంది. వీటికి వచ్చేసరికి బేరం అయితే జరుగుతుంది. సో ఒకసారి బేరం అయిపోయిన తర్వాత మనం ప్రైస్ అనేది అడిగి తెలుసుకుందాము. ప్రైస్ అయితే అన్న దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు? 130 చెప్తున్నారు. ఎన్ని మంత్స్ ప్రెగ్నెంట్లో ఉంది? 8 మంత్స్ ప్రెగ్నెంట్లో ఉంది. పాల కెపాసిటీ చెప్తారా? ఎన్ని పాలు ఇస్తుంది పూటకి వచ్చేసరికి? పూటకి 8 లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. రోజుకు 16 లీటర్లు అని చెప్తున్నారు. 1,30,000 అనేది రైతు అని చెప్తున్నారు. చూడొచ్చు, క్వాలిటీ అనేది చూడొచ్చు. 1,30,000 చెప్తున్నారు. పూటకు 16 లీటర్లు అనేది కనిపిస్తున్నారు. చూసుకొని తీసుకోవచ్చు అండి. బేరం అయితే ఉంటుంది, వాళ్ళు చెప్పినట్టే ఫిక్స్ కాదు, చూసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు జఫరాబాద్ కాఫన్ అవైలబుల్ ఉంది. మంచి క్వాలిటీ జఫరాబాద్ అని అవైలబుల్ ఉంది. చూడొచ్చు. ప్రైస్ అనేది అడిగి తెలుసుకుందాము ఒకసారి అయితేనే. ప్రైస్ అనేది తెలుసుకుందాము. అన్న ఎంత చెప్తున్నారు అన్న దీనికి వచ్చేసరికి ఎంత చెప్తున్నారు?
ఒకటి 45 అన్న.
1.45, ఒక్కొక్కటి 40. అది 45,000.
ఇది 45, అది 65.
దీన్ని 45 చెప్తున్నారు. ఇది వచ్చేసరికి 65 చెప్తున్నారు. ఇది కట్టిందా అన్న?
60.
ఏమైనా చూడు, కట్టిందా లేకుంటే కట్టలో ఉంది?
ఇది 3 నెలల సూడి చూపెట్టేది. 3 నెలలు అయితే చూపెడుతుంది.
3 నెలలు అయితే చూపెడుతున్నారు.
3 నెలలు కట్టింది అయితే గ్యారంటీ, కానీ 4 నెలల సూడి చూపెడుతుంది.
3 నెలలు చెప్తున్నారు, గ్యారంటీ చెప్తున్నారు.
ఇదా అది 45 చెప్పింది, ఇది 60.
చూడొచ్చు, బేరం జరుగుతుంది. ఇదైతే 60 చెప్తున్నారు.
ఒక నెల అయితే సూడి కనబడుతుంది.
జఫరాబాద్కి వచ్చేసరికి 45 అని చెప్తున్నారు. జఫరాబాద్ వచ్చి 40,000 అని చెప్తున్నారు. ఇటు సైడ్ కూడా బల్లని అవైలబుల్ ఉన్నాయి బఫెలో. ప్రైస్ అనేది అడిగి తెలుసుకుందాము. ప్రైస్ అనేది అడిగి తెలుసుకుందాము. క్వాలిటీ చూడొచ్చు బఫెలోది. జఫరాబాద్ అండి, జఫరాబాద్ దూడ మంచి క్వాలిటీలో ఉంది. జఫరాబాద్ దూడ చూడొచ్చు. జఫరాబాద్ అండి, క్వాలిటీ చూడొచ్చు ఎలా ఉందో క్వాలిటీ చూడొచ్చు. అంటే మంచి మంచి దూడలు కూడా వస్తుంటాయండి మార్కెట్కి. మంచి మంచి దూడలు కూడా అవైలబుల్లో ఉంటాయి. చూసి తీసుకోవచ్చు అండి, చూసి తీసుకోవచ్చు. బేరం అనేది ఉంటుంది, చెక్ చేసి అనేది తీసుకోవాల్సి ఉంటుంది. రైతులైతే బేరం చేస్తున్నారు, పాలని పిండి చెక్ చేస్తున్నారు. చూడొచ్చు, బేరం అనేది జరుగుతుంది. పాలనే పిండి చెక్ చేస్తున్నారు. ప్రైస్ అనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. బేరం అయిపోయిన తర్వాత పాలైతే చెక్ చేసుకున్నాండి. పాలనే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కొన్న తర్వాత పాలనే చెక్ చేసుకుంటుంది. రైతు అనేది పాలనే చెక్ చేసుకుంటున్నాడు. చూడొచ్చు, రైతు మాటలు విందాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నారాయణఖేడ్.
నారాయణ గేట్ నుంచి వచ్చారు. ఏం తీసుకుందామని వచ్చారు?
బలరకు వచ్చినాం.
బాలాగా వచ్చారా? తీసుకున్నారా ఏమైనా? చూసారా?
తీసుకోలేదు, చూస్తున్నాం అంతే.
ప్రైస్ ఎలా ఉన్నాయి? ప్రైజెస్ వచ్చి ఎలా ఉన్నాయి? ప్రైస్ రేట్లు ఎట్లా ఉన్నాయి?
రేట్లు చాలా ఉన్నాయి.
చాలా చెప్తున్నారు. మీరు ఏమైనా చూసారా? ఏమైనా తీసుకున్నారా ఇప్పటికైతే? ఇంకా తీసుకోలేదు, చూస్తున్నారు.
తీసుకోండి, బండి రెడీ
చూడొచ్చు, చూడొచ్చు. లోడ్ అనేది దిగుతుంది ఇప్పుడే. చూడొచ్చు క్వాలిటీ వచ్చేసరికి. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ అనేది, రెగ్యులర్గా వీడియోలు అనేది వస్తుంటాయి. చూడొచ్చు, క్వాలిటీ అనేది చూడొచ్చు. చూడొచ్చు జఫరాబాద్ బఫెలో అనేది.
ఈ లాట్ మొత్తం చూడు బలరు చూడొచ్చండి, ఎంత యాక్టివ్గా ఉందో చూడొచ్చు. మంచి యాక్టివ్గా ఉంది చూడొచ్చు. క్వాలిటీ అనేది చూడొచ్చండి. మంచి క్వాలిటీ అనేది అవైలబుల్లో ఉంటుంది. క్వాలిటీ బ్రీడ్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఎర్రగడ్డ వచ్చేసరికి చెప్తారు ప్రైస్ వచ్చేసరికి 65 చెప్తున్నారు. సూడితో ఉందా? ఎన్ని నెలల సూడు ఉంది? 4 నెలల సూడిది. ఎన్ని పాలు ఇస్తున్నా?
ఇప్పుడు 2.5.
2.5 ఇస్తుంది. పాలు ఇస్తుంది, సూడితో ఉంది. సో మీ నెంబర్ చెప్తారా? ఎవరంటే కావాలంటే మీకు అప్రోచ్ అవ్వచ్చా? 9515119313. ఎప్పుడంటే మీకు ఎవరైనా కావాలంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. ఈ నెంబరే వాట్సాప్ ఉంది. ఇది ఒకటే తెచ్చారా ఇంకేమైనా తెచ్చారా? చెప్తారా ప్రైస్ అనేది? చూడొచ్చు, చూడొచ్చు. బేరం అయితే జరుగుతుంది. క్వాలిటీ బాగుందండి. బుల్ వచ్చేసరికి క్వాలిటీ బాగుంది. ఇక్కడ వచ్చేసరికి జఫ్రాబాదీ అండి. జఫ్రాబాద్ బ్రీడ్ అనేది అవైలబుల్ ఉంది. చూడొచ్చు జఫ్రాబాదీ. సో వీడియో అనేది సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. సో ఎవరికైతే నీడ్ఫుల్ ఉంటారో వాళ్ళకైనా వీడియో అయితే రీచ్ అవుతుంది. ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకైతే రీచ్ ఉంటుంది. అడిగి తెలుసు అన్న ఎంత చెప్తున్నారు? 85 చెప్తున్నారు. ఎన్ని మంత్ ప్రెగ్నెంట్లో ఉంది? హర్యానా బుల్. ఎన్ని మంత్ ప్రెగ్నెంట్లో ఉంది? 85 చెప్తున్నారు. చూడండి, బేరం అయితే జరుగుతుంది. ఒకసారి ఫైనల్ ప్రైస్ అయితే చూద్దాం. బేరం అయిన తర్వాత ఫైనల్ ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాము. బేరం అయితే చేస్తున్నారు. 85 చెప్తున్నారు. చెప్తారా? ఎవరైనా కావాలంటే మీకు కాంటాక్ట్ అవ్వచ్చా? ఎవరైనా రైతు కావాలంటే? అవును. ప్రతి సండే వస్తుంటారా? ప్రతి వారం తెస్తుంటారా? చూడొచ్చు.